రిసిప్ట్ అయితే చూపించేసి అయితే లోపలికి అయితే వెళ్ళిపోమని చెప్పేసి అయితే చెప్పిండు. నేనైతే ఇప్పుడైతే లోపలికి అయితే పోతున్నా. ఇక్కడైతే మనల్ని అయితే చెక్ చేసి పంపిస్తున్నారు లోపలికి. మనల్ని చెక్ చేస్తున్నారు, మన బ్యాగ్ను కూడా చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత అయితే లోపలికి అయితే పంపిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే లోపలికి వచ్చిన తర్వాత అయితే ఇట్లా ఉందన్నమాట వ్యూ. లోపలికి రాగానే అయితే ఇట్లా వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది ఇక్కడ ఒకటి. పిల్లలు అయితే మంచిగా దీని దగ్గర అయితే చాలా మంచిగా ఆడుకుంటున్నారు. స్పీడ్ బోట్ అయితే 400 రూపీస్ అంట ఇక్కడ. బుకింగ్ కౌంటర్కి అయితే రైట్ సైడ్ పోవాలని చెప్పేసి అయితే బోర్డు పెట్టారు చూడండి ఇక్కడ. ఇట్లా మనం లోపలికి వచ్చిన తర్వాత అయితే ఇంకో ఇట్లా బోర్డ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ గేట్ 1, గేట్ 2, గేట్ 3 అని చెప్పేసి అయితే ఉంది. ఇక్కడ బుకింగ్ కౌంటర్ అయితే మనకు కనిపిస్తా ఉంది చూడండి. ఇదైతే మనకు టికెట్ కౌంటర్ అనమాట. ఇక్కడ అయితే చూడండి కౌంటర్ 1 బుద్ధ స్టాచ్యూ విజిట్ చేయడానికి అయితే అడల్ట్కి అయితే 50 రూపీస్ అంట, చైల్డ్కి అయితే 30 రూపీస్ అంట టికెట్. చూడండి ఇదే టికెట్ అనమాట. ఇక్కడ 50 రూపీస్.